Krish దర్శకత్వంలో nandamuri balakrishna హీరోగా నటించి సంక్రాంతికి విడుదలైన చిత్రం Gautamiputra Satakarni. ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించి కలెక్షన్ల పరంగా దూసుకెళ్తోంది. అదే సమయంలో ఈ చిత్రంపై విమర్శలు కూడా బాగానే వస్తున్నాయి. శాతకర్ణి చారిత్రక అబద్ధమని, అవాస్తవాలు, కల్పిత కథతో చిత్రాన్ని తెరకెక్కించారంటూ కొందరు సీనియర్ చరిత్రకారులు ఆరోపిస్తున్నారు. ఇదే అంశంపై వాయిస్ ఆఫ్ తెలంగాణ అధ్యక్షుడు captain L Pandurangareddy, Hyderabad Deccan Democratic Alliance అధ్యక్షుడు doctor Kolluri Chiranjeevi, Telangana development forum ప్రతినిధి డిపి రెడ్డిలు హైదరాబాద్లో మాట్లాడుతూ గౌతమిపుత్రుని చరిత్ర గురించి కొత్త తరానికి అవాస్తవాలు చెప్పారని మండిపడుతున్నారు. శాతకర్ణి అసలు కోటిలింగాల్లో పుట్టలేదని, ఆయన తల్లి బాలాశ్రీ వేయించిన శాసనాల్లో ఈ విషయం లేదన్నది వాళ్ళ వాదన. కేవలం దక్కన్ పీఠభూమిని మాత్రమే పాలించిన శాతకర్ణి దేశమంతటినీ పాలించినట్టు ఎలా చూపెడతారని నిలదీస్తున్నారు. శాతకర్ణి తెలంగాణ వ్యక్తి కాదని వారు వాదిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.